ఇది వచ్చేసి కాటన్ మేడం. మన కాటన్ లో వీ నెక్ వచ్చింది. 1300, 50%, 1500 మేడం, 50% పడుతుంది. M to XXL దాకా అయితే మనకి సైజ్.
ఇది 1599 అండి. 1+1 offer.
1590 cotton లో దుపట్టా కూడా ప్యూర్.
ప్యూర్ కాటన్ అండి.
500కి 4, 1000కి 3 అండి.
1000కి 3 పీసెస్ అండి.
1200కి 3 పీసులు. Side cut.
1500కి 2. 1500కి 2, 1+1.
మేడం. ఇది కూడా 750 పడుతుంది. ఈ 3 పీస్ సెట్ మేడం. ఇది వచ్చేసి మన కార్డ్ సెట్. ఇది 1500, మనకి 50% ఆఫర్ ఉంది. ఇది వచ్చేసి 999 మేడం కాస్ట్. దీంట్లో 50% పడుతుంది. సైజెస్ అయితే M to XXL అయితే మనకి అవైలబుల్. ఇది వచ్చేసి 1300 మేడం. దీంట్లో 50% ఉన్నాయి. M to XXL అయితే మనకి సైజెస్ ఉన్నాయి.
Hey guys, welcome back to like Fouzia stylish vlogs. ఇవాళ అయితే నేను విజయవాడ లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి. కొత్తగా latest trending collection and latest offers ఏమేమి ఉన్నాయో అన్నీ చూపించబోతున్నాను. అండ్ లేటెస్ట్ ట్రెండింగ్ dresses అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ ప్రతి డ్రెస్ మీద వచ్చేసి 50% ఆఫ్ అయితే నడుస్తుంది. ఇంకెందుకు 3 పీస్ sets అని, కుర్తాస్ అని, ట్రెండింగ్ వెరైటీస్ ఆఫ్ dresses అయితే చాలా ఉన్నాయి, చూసేయండి.
999కి 1+1 ఆఫర్ పడుతుంది. ఒకటి 500. వీటిలో వచ్చేసి ఎస్ నుండి 4XL వరకు ఉంటాయి. ఈ ప్యాటర్న్ లో అయితే ఇదొక కలరు, వైట్ ఒకటి, ఆనియన్ పింక్ ఒకటి, వైలెట్ కలర్ ఒకటి, గ్రీన్ ఒకటి, ఇవి ఉన్నాయి. అయితే ఈ ప్యాటర్న్ వేరేనండి. మళ్ళీ ఇది వచ్చేసరికి బటన్స్ ఇస్తారు. క్రష్. ఇది 849కి 2 పీసెస్ అంతే. స్మాల్ నుండి XXL వరకు వస్తుందండి. ఇది 1299 1+1 ఆఫర్ అండి. ఒకటి వచ్చేసి 650 నుండి 1050 వరకు ఒక టాప్ ఉందండి మా దగ్గర.
ఓకే, సైజెస్ కావాలంటే ఉంటాయి కదా?
సైజెస్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయండి.
ఓకే
మీడియం నుండి XXL వరకు ఉంటాయి.
ఓకే,
ఇవి వచ్చేసి టిష్యూ అండి.
టిష్యూ ఫ్యాబ్రిక్స్.
ఇవి కూడా మీడియం నుండి XXL వరకు ఉన్నాయి.
ఓకే,
ఇది 1499 అండి.
కాస్ట్ వచ్చేసి ఓకే 1499కి 1 ప్లస్.
1+1 ఆఫర్ అన్ని 750 నుండి స్టార్ట్ అవుతుంది.
సింగిల్ కావాలంటే ఇస్తారా ఇవి?
ఓన్లీ సింగిల్ అయినా తీసుకోవచ్చండి, పర్వాలేదు, రెండే తీసుకోవాలని లేదు.
ఓకే,
తర్వాత ఇవి వచ్చేసి ఆరుగంజ అండి.
ఆర్గాన్జా. ఓకే,
ఇది 1599 అండి. 1+1 ఆఫర్.
1599కి 1+1. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఒకటి 800 పడుతుందండి. కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, పింక్ ఉంది, ఆనియన్ పింక్ ఉంది, వైట్ ఉంది, బ్లూ ఉంది, స్కై బ్లూ ఉందండి.
ఓకే
టిష్యూలు అయితే కలర్లు అన్ని ఉన్నాయండి.
ఓకే,
ఇది ఒక గోల్డ్ అండి.
ఓకే,
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా అంతే అండి, 1500కి 2 అండి, 750 పడుతుందండి. ఓన్లీ టాప్ మాత్రమే. ఓన్లీ దీనికి చున్నీ కూడా వస్తుందండి.
2 Pieces?
2 piece set.
Okay, digital printed dupatta,
Dupatta కూడా పెద్దగానే వస్తుందండి, బిగ్.
big size వస్తుంది. ఈ మెరూన్ కలర్ వస్తుంది చూసి, మధ్యలో కోట్ టైప్ వస్తుంది అది.
మేడం ఇది కోట్ తో ఉందండి, కోట్ మోడల్.
ఓకే
ఇది కూడా వచ్చేసి ఎల్ నుండి XXL వరకు ఇస్తాడు.
ఓకే, హకోబా ప్యాటర్న్. దీని కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది?
ఒకసారి దీని కాస్ట్ వచ్చేసి 1649 అండి.
1649. Okay
only madam. దీంట్లో కూడా మీడియం నుండే స్టార్ట్ అండి.
ఓకే,
ఒక చున్నీ, ఒక top, 2 piece set.
2 piece pure cotton లో.
1549 అండి only,
Okay okay, single prices ఇవన్నీ.
single price.
Okay, pure cotton లో దుపట్టా కూడా ప్యూర్.
ప్యూర్ కాటన్ అండి.
ఎంత పడుతుందండి ఇది?
949 అండి, సింగిల్ ప్రైస్.
ఓకే, ఫ్రీ సైజ్ వస్తుంది కదా, సింగిల్ లెహంగా.
ఇవి వచ్చేసరికి మళ్ళీ 1+1 ఆఫర్ అండి.
ఓకే, స్పేస్ సిల్క్లు, జిమ్మి షూలు.
ఇది 1200కి 2 అండి, 600 పడుతుంది.
ఓకే, 1200కి 1+1 offer. Okay, pure cotton but Patiala pants 599కి 1+1 ఆఫర్స్ లో.
Patiala pants, pure cotton.
500కి 4.
500కి 4 పీస్. సైజెస్ ఏమేమి ఉంటాయి?
500కి 4.
ఇది వచ్చేసి XL size. Okay, చెప్పండి.
చెప్పు.
ఇది అమరల టైపు 1000కి 3.
ఓకే, రయాన్
1000కి 3 అండి.
1000 రూపీస్కి 3 పీసెస్.
1000కి 3 పీసెస్ అని.
ఇప్పుడు చెప్పండి.
1200కి 3 పీసులు. Side cut.
1200కి 3 పీసులా?
1200కి 3.
1000 రూపాయలకి 3.
1000కి 3.
3
3.
ప్లస్ సైజెస్ లో కూడా 1000 రూపీస్ 3 tops అయితే వస్తాయండి.
5XL 4XL.
ఇది వచ్చేసి 4
1000 700కి 3.
700కు 3.
700కి 3 pieces tops.
3 Piece side cut.
Cotton madam.
Butterfly లో ఎంత?
1600కి 2.
జార్జెట్ లో, కాటన్ లో, రయాన్ లో.
1500కి 2.
ఓకే.
1500కి 2, 1+1. 5XL madam.
5.
పెద్ద సైజు 5XL.
1400కి 3.
1400కి 2, 1+1.
2. 1399.
అది 1100కి 2.
1100కి
2, 1+1. 700కి 2.
ఈ నెంబర్కి నేను వీడియో
1399 మేడం.
ఇది ఎంత పడుతుంది?
1199కి 1+1.
సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారా?
సింగిల్ అయినా 600 పడుతుంది.
600 pure cotton.
Pure cotton. 899.
ఆ డ్రాప్ సర్కిల్
చూపుతున్నావా?
1449కి 1+1.
సరే చెప్పండి.
1899 మేడం, 1+1. 1699, 50%.
50% off.
1599 madam, 1+1.
1599 1+1.
ఇది 99 మేడం, 1+1.
Work ఇదంతా
Thread work.
Banaras ఎలా ఉంటుందో అలా ఉంది, కానీ ఇది వచ్చి red
pant ఏది వచ్చిందండి?
ఇదే చున్నీ కాంట్రాస్ట్ కలర్, చున్నీ కలరే ప్యాంట్ వచ్చింది. లైనింగ్ ప్యాంటు 899.
899.
18 టైప్.
1840. ఒక కలర్ ఉంది మేడం, చూపిస్తాను. 1349 మాడింది మేడం, బెనారస్ మోడల్లో.
ఇది ప్లాజో సెట్ మేడం. ఇది 1400, 50% ఆఫర్ వస్తుంది మనకి. 750 పడుతుంది మేడం. ఇది వచ్చేసి కాటన్ మనకి. M2 వచ్చేసి M to XXL దాకా అయితే ఉన్నాయి మేడం. వాటిలో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి మేడం. ఇది కూడా కాటన్, ఇది కూడా కాటన్ వచ్చేస్తుంది మేడం. ఇది కూడా 750 పడుతుంది, 1400. వచ్చేసి మనకి డిష్యూ క్లాత్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి 2000 1700 మేడం.
50%.
50% వస్తుంది. కాటన్ వస్తుంది మేడం.
Pure cotton.
ఇది కాటన్ వస్తుంది. ఈ 3 పీస్ సెట్ మేడం. ఇది వచ్చేసి 1300 మేడం. దీంట్లో 50% ఆఫర్. సైజెస్ అయితే M to XXL దాకా అయితే మన కాడ ఉంది. ఇది వచ్చేసి కార్డ్ సెట్ మేడం. ఇది వచ్చేసి మన కార్డ్ సెట్. ఇది 1500, మనకి 50% ఆఫర్ ఉంది. 3 piece set madam. ఇది వచ్చేసి 1500 మేడం. దీంట్లో 50% పడుతుంది మనకి. ఇది వచ్చేసి 1900 మేడం. దీంట్లో 50% పడుతుంది. ఇది వచ్చేసి కాటన్ మేడం. మన కాటన్ లో వీ నెక్ వచ్చినాయి. ఇది వచ్చేసి 1300, 50% మేడం. దీంట్లో వచ్చేసేసి మనకి పింక్ కలర్ ఉంది, దాంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది కాటన్. ఇది వచ్చేసి 999 మేడం కాస్ట్. దీంట్లో 50% పడుతుంది. సైజెస్ అయితే M to XXL అయితే మనకి అవైలబుల్ గా ఉంది.
XXL కూడా సేమ్ కాస్టింగ్ ఉంది.
సేమ్ కాస్ట్ ఇలాగే ఉంటుంది వస్తుంది మేడం మనకి. ఇది కాటన్ మేడం. చున్నీ. ఇది వచ్చేసి 1300 మేడం. దీంట్లో 50% ఉన్నాయి. M to XXL అయితే మనకి సైజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి 1300 మేడం. దీంట్లో 50%, M to XXL దాకా అయితే మనకు ఆడ ఉన్నాయి. ఇది వచ్చేసి Chanderi cloth madam. 2 piece set వస్తుంది మనకి.
2 పీస్ సెట్.
ఇది 2 పీస్ సెట్ మేడం.
దీని కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసి 1400 మేడం. 50% ఉంది.
ఇందులో సైజెస్?
M to XXL దాకా అయితే సైజెస్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి చందేరి క్లాత్ వస్తుంది. ఇది వచ్చి 1500 మేడం. 50% పడుతుంది. M to XXL దాకా అయితే మనకి సైజెస్ ఉంది.